మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
Hi welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, పవన్ కళ్యాణ్ గారు ఓజీ సినిమా రిలీజ్కి అయితే రెడీ అయిపోతుంది సార్. ఇంకొక వన్ మంత్ అయితే ఉంది. వీళ్ళు కూడా ప్రమోషన్స్ లో పడిపోయారు, అప్డేట్స్ ఇస్తున్నారు, సాంగ్స్ రిలీజ్ చేస్తూ వస్తున్నారు. రీసెంట్ గా ఈ రోజు ఒక సాంగ్ రిలీజ్ చేశారు సార్, సువ్వి సువ్వి సువ్వాలమ్మ అంటూ ఒక సాంగ్. సో ఈ సాంగ్ విన్న తర్వాత పవన్ కళ్యాణ్ గారు అభిమానులు అయితే ఖుషి అయిపోతున్నారు. అంటే ఒక రొమాంటిక్ మెలోడీ సాంగ్ లో పవన్ కళ్యాణ్ గారిని ఇలా చూడడం చాలా కాలం అయిపోయింది అని అంటున్నారు. సో మీకు ఎలా అనిపించింది ఆ సాంగ్? మీరేం చెప్తారు సార్ సాంగ్ పైన?
అంటే మెలడీ ప్రధానంగా పాట అనగానే రకరకాల రిఫరెన్సుల్లోకి వెళ్ళిపోయాడు ఆయన తమన్. వెళ్ళిపోయి చాలా అంటే వైద్యనాథన్ ఇళయరాజా కలిసి మ్యూజిక్ చేసిన రోజుల్లో వాళ్ళు చేసినటువంటి కొన్ని సినిమాల్లో పాటల తాలూకా ఛాయలు కనిపించినాయి దీనిలో. ఉదాహరణకి ముల్లుం మరువం అనే ఒక సినిమా వచ్చింది తమిళ్లో, రజనీకాంత్ చేసిన సినిమా. ఆ సినిమాలో శరత్ బాబుకు ఒక పాట ఉంటుంది. ఆ రకరకాల రిఫరెన్సులు కనిపించినాయి దీనిలో. అలాగే ఈ వీళ్ళు బయటికి రిలీజ్ చేసినటువంటి సింగిల్లో ఆర్కెస్ట్రాకి సంబంధించిన డీటెయిల్స్ కూడా రివీల్ చేశారు దీనిలో. ఇందులో వైజాగ్కి చెందినటువంటి ఒక ఫ్లూటిస్ట్ ఒక ఆయన ప్రముఖంగా కనిపించాడు.
ఓకే.
దాదాపుగా సినిమా సంగీతంలో ఆయనే ఆయన్నే తీసుకుంటారు. ఫ్లూట్ అనగానే ఇమ్మీడియట్గా ఆయనే గుర్తొచ్చేటువంటి పరిస్థితి. అలా రెహమాన్ గారి ఆర్కెస్ట్రాలో కూడా పనిచేశాడు ఆయన. ఆ ఇన్ఫ్లుయెన్సెస్ కూడా కనిపించినాయి ఈ పాటలు. అది మ్యూజిక్కి సంబంధించి టోటల్గా రకరకాల ఇన్స్పిరేషన్స్ ఉన్నప్పటికీ పాట అయితే వినటానికి బాగుంది, సాహిత్యం బాగుంది, ఆహ్లాదంగా ఉంది, హాయిగా ఉంది, దానిలో ఎటువంటి ఇబ్బంది లేదు. ఆ మాట చెప్పడానికి ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా లేదు. కానీ అలాగే విజువలైజేషన్ పాట ఎలా ఉండబోతోంది అనేది కూడా ఆయన సూచనప్రాయంగా చెప్పాడు డైరెక్టర్ గారు. అది పవన్ కళ్యాణ్ చాలా లైవ్లీగా ఉన్నాడు, సరదాగా ఉన్నాడు, హాయిగా ఉన్నాడు. అంటే మనం ఈ మధ్య కాలంలో అలాంటి పవన్ కళ్యాణ్ని చూడలేదు, చాలా కాలం అయింది. అంటే వకీల్ సాబ్ నుంచి లెక్కేసుకుంటే వకీల్ సాబ్ కావచ్చు, ఆ తర్వాత వచ్చినటువంటి ప్రతి cinema Bheemla Naik, ఆ తర్వాత వచ్చిన బ్రో, వీటన్నిటిలోనూ కూడా చాలా మెకానికల్ గా కనిపిస్తాడు.
Bheemla Nayak bro
బ్రోలో మరీ మెకానికల్ గా ఉంటుంది పవన్ కళ్యాణ్ క్యారెక్టర్.
ఓకే.
దీనిలో లైవ్లీగా ఉన్నాడు, హాయిగా సరదాగా ఉన్నాడు పవన్ కళ్యాణ్. అంటే గతంలో ఆయన సినిమాల్లో ఆ ధోరణి ఉండేది, ఈవెన్ ఖుషీలో కావచ్చు, అంతకుముందు వచ్చినటువంటి తమ్ముడు ఈ సినిమాల్లో కూడా ఆ ధోరణి ఉండేది. అలా చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ ఈ సినిమా అంటే అత్తారింటికి దారేది సినిమాలో మళ్ళీ పవన్ కళ్యాణ్ లైవ్లీగా ఉంటాడు కొన్ని షార్ట్స్లో, ముఖ్యంగా పాటల్లో. అది కనిపించింది ఇందులో.
ఇది అభిమానులను ఆకట్టుకునే అంశం. రెండోది, ఈ పాట ద్వారా ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చాడు సుజిత్. అదేంటంటే ఈ సినిమా ఈ సినిమా షూటింగ్ నిజానికి ఎన్నికల కంటే ముందే చాలా వరకు షూట్ చేశారు. అంటే క్లోజప్స్ ఆయన అవైలబిలిటీ ఉండకపోవచ్చు అనే ఉద్దేశం అప్పటికే ఉండటం చేత చాలా వరకు క్లోజప్స్ ఇవన్నీ తీసేశారు. అంటే మిగిలిన వర్క్ అంతా తర్వాత పెట్టుకుని ఈ పని వరకు ముగించాలి అని చెప్పి సీరియస్ గానే డెసిషన్ తీసుకున్నట్టుగా కనిపిస్తుంది. హరిహర వీరమల్లుకి దీనికి డెఫినెట్ గా తేడా ఉంటుంది. ఆయన కంట్రిబ్యూషన్ హరిహర వీరమల్లుకి ఆయన కంట్రిబ్యూషన్ చాలా తక్కువ. అంటే క్రిష్ ఉన్న టైంలో చేసినటువంటి షార్ట్స్ అవి ఒక రకంగాను, ఆ తర్వాత కథ మార్చుకుంటూ వెళ్ళిన క్రమంలో తీసినటువంటి షార్ట్స్ ఇంకోలాగాను, అవి మిస్ మ్యాచ్ అవటం అనేది చాలా క్లియర్ గా కనిపిస్తుంది దానిలో.
ఓకే.
ఇందులో ఆ గొడవ లేదు. స్ట్రైట్ అవే తీసినటువంటి సినిమా హాయిగా ఉంది. సినిమా డెఫినెట్ గా ఒక పవన్ కళ్యాణ్ సినిమా నుంచి ఏదైతే అభిమానులు కోరుకుంటారో ఆ అంశాలన్నీ డెఫినెట్ గా ఈ సినిమాలో ఉంటాయనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ అయితే ఈ సింగిల్ ద్వారా సుజిత్ అభిమానులకి మాత్రమే కాదు, సినిమా ప్రేక్షకులు అంటే చాలా ఆకలిగా ఉన్నారు. పెద్ద హీరోల నుంచి మంచి కంటెంట్ కోరుకుంటున్నారు జనాలు.
ఓకే.
కానీ వస్తున్న సినిమాలు అన్నీ కూడా జనాలను ఇబ్బంది పెడుతున్నటువంటి సినిమాలే అవుతున్నాయి వరుసగా.
అవును.
బిగ్ బడ్జెట్ సినిమా అనగానే అదేదో ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నారు. ఒక తరహా కథ ఉండాలి, వేరే లోకం అనే పేరుతో ఏదేదో చేసేసి జనాల నుంచి దూరంగా సినిమాని జరిపేశారు. అంతే తప్ప లోకల్ ఇష్యూని, లోకల్ వ్యవహారాన్ని గ్లోబల్ లెవెల్లో ఎలా చెప్పాలనే దానిలో వీళ్ళకి సరైనటువంటి అవగాహన లేకపోవడం, పర్టికులర్గా ఈ పాన్ ఇండియా ప్రాజెక్టులు చేస్తున్నటువంటి డైరెక్టర్లకి. సుజిత్ ఈ ఆ విషయంలో అలాంటి మాయలు, గారడీ విద్యలు నా సినిమాలో ఉండవు. సరదాగా ఉంటుంది, హాయిగా ఉంటుంది, ఎమోషనల్గా ఉంటుంది, యాక్షన్ ఓరియంటెడ్గా ఉంటుంది. అంటే యాక్షన్ బ్యాక్ డ్రాప్లో నడిచేటువంటి ఒక రొమాంటిక్ లవ్ స్టోరీగా కూడా దీన్ని చూడొచ్చు అన్న పద్ధతిలో జనాలకి ఒక అవగాహన కల్పించే ప్రయత్నం చేశాడు దీనిలో.
ఓకే.
అది వర్కౌట్ అవుతుంది డెఫినెట్గా. ఈ సింగిల్ ద్వారా కొంత సినిమాకి హైప్ అయితే క్రియేట్ అవుతుంది. అలా సినిమాకి ఉపయోగపడే పాటగానే నిలబడుతుంది ఇది. పాటలు బాగుండి సినిమా మీద ఒక హోప్ వచ్చి థియేటర్కి వెళ్ళినటువంటి ప్రేక్షకులు కనెక్ట్ అయితే, పవన్ కళ్యాణ్ సినిమా ఆడియన్స్కి కనెక్ట్ అయితే అది డెఫినెట్గా థియేటర్లో సెలబ్రేషన్ చేసుకుంటుంది. అలా ఒక మళ్ళీ థియేటర్కి ఒక సెలబ్రేటివ్ డేస్ని తీసుకొస్తుంది ఈ సినిమా అనే హోప్ అయితే కలిగింది ఈ పాట నుంచి.
Sir, first single five storm song, ఇప్పుడు సెకండ్ సింగిల్ ఈ సువ్వి సువ్వి సువ్వాలమ్మ. ఈ రెండు సాంగ్ల్లో మీకు బాగా అంటే మెస్మరైజ్ చేసిన సాంగ్ ఏది సార్?
అంటే అక్కడ అది అదొక బ్యాక్ డ్రాప్ లో వెళ్ళింది.
ఓకే.
హీరో క్యారెక్టర్ ఇంట్రడ్యూస్ చేయడం కోసం చేసినటువంటి పాట అది. అవి రక గతంలో చిరంజీవి గారి సినిమాల్లో చాలా కనిపిస్తాయి అలాంటి పాటలు. అదే ధోరణిలో వెళ్ళిపోయింది. అక్కడ మూస ధోరణి ఉంది, ఇక్కడ ఈ మెలడీలో కూడా కొంత మెలడీ అనగానే జనాలకి టచ్ అయ్యేటువంటి అనేక అంశాలని ఇందులో వాడారు. అంటే ఆయన వాడిన విజువల్స్ కూడా విజువల్స్ కూడా ఈ తరహా వాతావరణంలో ఈ తరహా కాస్ట్యూమ్ ఉండాలి, ఇదంతా గ్రామర్ ప్రకారం వెళ్ళిందే. ఫార్ములా ఉన్నప్పటికీ, అది ఫార్ములా ఓరియంటేషన్లో ఉన్నప్పటికీ చూడటానికి హాయిగా ఉంది. కంటికి హాయిగా ఉండటం కంటే పరమార్థం లేదు సినిమా పాటకి అనేది ఆదుర్తి సుబ్బారావు గారు చెప్పాడు గతంలో. కాబట్టి దాదాపు అదే ధోరణిలో నడిచింది ఈ పాట. అదొక ధోరణి పాట, ఇదొక ధోరణి పాట. దానికి అది బాగానే ఉంది, దీనికి ఇది ఇంకొంచెం బెటర్గా అయితే ఉంది కంపారిటివ్. రెండింటి మధ్య కంపారిజన్ తీసుకొస్తే ఇది ఇంకొంచెం ఒక మెట్టు ఎదిగింది.
Okay sir.
అంటే మనకి రాక్షసుడు ఇలాంటి సినిమాల్లో, గతంలో చిరంజీవి గారు చేసిన యాక్షన్ సినిమాల్లో కూడా, ఫెయిల్యూర్ సినిమాల్లో కూడా, ఈవెన్ అంటే కిరాతకుడు అనేటువంటి సినిమా ఫెయిల్ అయింది. కానీ నీమూగ వీణై మోగేనా అని చెప్పి ఆత్రేయ గారి పాట ఒకటి ఉంటుంది, ఏది సుహాసిని చిరంజీవి మీద షూట్ చేసినటువంటి ఇళయరాజా పాట. అది ఇప్పటికీ చాలా మంది రింగ్ టోన్లుగా ఉంటుంది, మోగుతూ ఉంటుంది ఆ పాట. ఆ సినిమా ఫెయిల్ అయింది కానీ ఆ మెలడీ నిలిచిపోయింది. అట్లా ఇది కూడా కొంతకాలం జనాలకి నడిచేటువంటి పాటగా అయితే ఉంటుంది.
Okay sir, thank you so much sir.
Thank you.